ఎక్కడైతే పాంజీ పెట్టదలిచామో ఇక్కడ దట్టమైన చెట్లు గిట్లుని పెట్టలు తిరగడానికి అనుసంధానంగా ఉంటుంది. ఎక్కడైతే పెడదాం, ఎలా ఎలా రండి. ఇక్కడైతే దారి ఏం ఆగపట్టలేదు, మనకు నచ్చిన చోట పెట్టుకోవడమే. ఓకే, మేమైతే ఈ ప్రదేశాన్ని ఎంచుకున్నాము. ఇక్కడ ఈ పాంజీ పెట్టదంటే పడతాయో పడయో మనం చూద్దాం. ఎటువంటి ప్రదేశాల్లో పెట్టాలో మీకు ఏమైనా తెలిస్తే మాకు కామెంట్ చేయండి.
చిక్కుబడినా?
ఇదైతే బాగా చిక్కుబడింది, అయినా కానీ ప్రయత్నిద్దాం.
చిక్కుబడినట్టు.
బాగా తీయడం మంచిగా నీట్గా తీయటానికి మనం ప్రయత్నిద్దాం. చూడండి, ఇక్కడ పాంజీ ఉచ్చులు అయితే మనం పెట్టాము, ఏర్పరిచాము. ఇక చూద్దాం, మరి పడవచ్చు పడకపోవచ్చు, అది మన చేతిలో ఉండేది కాదు. మనమైతే పెట్టాం, మన ప్రయత్నం మనం చేసాం. వెళ్దాం పదండి, పోయి మనం కొబ్బరి తిందాం, ఈత కొబ్బరి.